All, this is Brand Adda store at Chandanagar beside Venkateswara Temple Kaman. మా దగ్గర అన్ని బ్రాండెడ్ ఉంటుంది. Eighty up to eighty percent discount, complete family shopping. ఒక రూఫ్ మీద అన్నీ మీకు బ్రాండ్ వస్తుంది, అన్ని ఫ్యామిలీ షాపింగ్ మీకు ఇక్కడ ఇక్కడ ఉంటుంది. Up to eighty percent discount ఉంటుంది. మా దగ్గర మొత్తం జెన్యున్ బ్రాండ్ ఉంటుంది. అంటే ఇప్పటి నుంచి అంటే ఇప్పుడు ఫెస్టివల్కి మంచిగా మంచిగా కలెక్షన్ వస్తుంది. వీక్లీ వీక్లీ మా దగ్గర చాలా మంచిగా కలెక్షన్ వస్తుంది, చాలా బాగుంటుంది అది. అంటే మెయిన్ రీజన్ మాది ఏముందంటే ఇక్కడ మాది బ్రాండ్ ఉన్నాయి. బ్రాండ్ మీకు up to eighty percent discount ఇస్తా. మీకు ఎక్కడ కూడా ఆన్లైన్ షాపింగ్ కూడా తక్కువ ఇస్తా నేను. అదే మా స్పెషాలిటీ, ఎస్పెషల్లీ Brand Adda అది. మా దగ్గర ఏమేమి ఉన్నాయి మొత్తం మీకు చూపిస్తాను చూడండి. ఇది మొత్తం మా దగ్గర అంటే మొత్తం రౌండ్ నెక్ టీ షర్ట్స్ ఉంటుంది. మా దగ్గర అన్ని మొత్తం ఇంటర్నేషనల్ బ్రాండ్ ఉంటుంది. ఇది చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది హంబల్ బ్రాండ్ ఉంటుంది. హంబల్ బ్రాండ్ ఉంటుంది మీకు ఇంటర్నేషనల్ చాలా పెద్ద బ్రాండ్ ఉంటుంది. మీకు ఎంఆర్పి ఉంటుంది thirteen ninety nine, seventy one percent discount తర్వాత మీకు త్రీ నైంటీ నైన్ వస్తుంది. దానికి తర్వాత ఈ సెక్షన్ మీకు ఉంటుంది మొత్తం కాలర్ టీ షర్ట్స్ ఉంటుంది మొత్తం. ఇది చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది క్రొకోడైల్ టీ షర్ట్ ఉంటుంది. మీకు ఎంఆర్పి మీద ఇది కూడా చాలా హెవీ డిస్కౌంట్ ఉంటుంది. మీకు ఎంఆర్పి ఉంటుంది seventeen ninety nine, sixty four percent discount తర్వాత మీకు వస్తుంది sixty six fifty. This is genuine brand Crocodile. ఇది కూడా చాలా పెద్ద బ్రాండ్ ఉంటుంది మాది. ఇది కూడా మా దగ్గర ఉంది చాలా హెవీ బ్రాండ్ ఉంటుంది, హెవీ హెవీ డిస్కౌంట్ ఉంటుంది. మీకు exam for example sixteen ninety nine M R P ఉంటుంది, సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత ఫైవ్ ఫార్టీ నైన్ వస్తుంది మా దగ్గర. స్టార్టింగ్ మీకు సైజ్ చూపిస్తా. అసలు మా దగ్గర ఏం స్పెషాలిటీ ఉంటుంది మా స్టోర్ది. ఇది స్మాల్ సైజ్ ఉన్నాయి. ఈ స్మాల్ సైజ్ వరకు మా దగ్గర హెవీ సైజ్ ఉంటుంది, చాలా పెద్ద సైజ్. ఇది చూడండి, ఇది ఎయిట్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది మా దగ్గర. మీకు మొత్తం సిటీ మీద ఈ రేట్లో ఈ సైజ్ ఎక్కడ దొరకదు, అది మా గ్యారంటీ ఇస్తా మీకు. హెవీ సైజ్ ఉంటుంది, చాలా పెద్ద size, eight X L nine X L వరకు వస్తుంది ఇది. చూడండి, బ్రాండ్ కూడా ఉంటుంది, జాక్ అండ్ జాన్స్. మా దగ్గర ఏం మొత్తం అన్ని బ్రాండెడ్ ఉంటుంది. Jack and Jones M R P twenty two ninety nine, seventy three percent discount five ninety nine వస్తుంది మీకు ఇది. దాని తర్వాత మా దగ్గర ఇది షర్ట్స్ ఉన్నాయి. ఇది ఇది చూడండి, ఇది యూఎస్ పోలో.
దాని మీద డిస్కౌంట్ ఉన్నది. దానిలో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉన్నాయి. ఎంఆర్పి అంటే one triple one triple nine, fifty percent discount తర్వాత ట్రిబల్ నైన్. ఇది యూఎస్ పోలో బ్రాండ్ చూడండి. మా దగ్గర ఇంటర్నేషనల్ అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్ ఉంటుంది. మా దగ్గర క్యాజువల్ కూడా ఉంటుంది, ఫార్మల్ కూడా ఉంటుంది, సెమీ ఫార్మల్ కూడా ఉంటుంది. ఇది టోటల్ క్యాజువల్ వేర్. ఇది చూడండి బ్రాండ్ టామీ హిల్ఫిగర్. మీకు ఎంఆర్పి ట్యాగ్ కూడా ఉంటుంది మా దగ్గర. అట్లా ఏం ఏది లేదు. ఎంఆర్పి ఉంటుంది forty seven ninety nine, seventy three percent discount తర్వాత ఓన్లీ ట్వెల్వ్ నైంటీ నైన్. మీకు ఆన్లైన్ కూడా తక్కువ ఉంటుంది మా దగ్గర. షర్ట్స్ కూడా చాలా పెద్ద సైజెస్ ఉంటుంది మా దగ్గర. అప్ టు ఎయిట్ ఎక్స్ఎల్ వరకే ఉంటుంది. ఇది formal wear plus casual wear. ఇది కూడా అంటే ఇది కూడా చాలా పెద్ద బ్రాండ్ డ్రెస్సెస్ మ్యాన్. ఈ బ్రాండ్ చూడండి, సెమీ ఫార్మల్ ఉంటుంది, చాలా పెద్ద బ్రాండ్ ఉంటుంది ఇది. ఎంఆర్పి చూడండి two triple nine, seventy three percent discount తర్వాత సెవెన్ నైంటీ నైన్. మీకు ఈ రేట్లో, ఈ రేంజ్లో, ఈ క్వాలిటీ, ఇంత బ్రాండ్, ఈ సైజ్ మీకు మొత్తం సిటీ ట్విన్ సిటీ మీద ఎక్కడ దొరకదు. ఇది మొత్తం ఇంటర్నేషనల్ బ్రాండ్ ఉంటుంది. సైజ్ కూడా చాలా పెద్ద ఉంటుంది. మా దగ్గర అన్ని sizes available for all size ఉంటుంది. చాలా బాగుంటుంది. ఈ డిజైన్లో ఇప్పుడు చాలా క్రేజ్ అయింది. ఎందుకంటే పుష్ప మీద అది సిమిలర్ ఈ కాన్సెప్ట్లో షర్ట్ వేసుకున్న ఆయన ఇలా అంటే అందుకోసం ఇది చాలా క్రేజ్ ఉన్నాయి ఇప్పుడు మార్కెట్ మీద. ఇది ఇది చాలా క్రేజ్ ఉన్నాయి. దాని కూడా తర్వాత సెట్ కూడా ఉంటుంది, వైట్ పాయింట్ కూడా ఉన్నాయి కింద. ఎట్లనా పుష్ప సినిమానే కదా, దాని మీద అలాంటి సెట్ వేసుకున్నా. ఈ మార్క్ ఇప్పుడు ఈ మార్కెట్లో ఇది చాలా ట్రెండ్ ఉన్నాయి. ఇది మార్కెట్ మీద ఏం ట్రెండ్ ఉంటుంది, లేటెస్ట్గా లేటెస్ట్గా అరైవల్ మా దగ్గర ఉంటుంది. మొత్తం న్యూ న్యూ అరైవల్ మా దగ్గర ఉంటుంది మొత్తం. ఇంకా షర్ట్ కలెక్షన్ చూడండి, మా దగ్గర షర్ట్ కలెక్షన్ చాలా బాగుంటుంది. అది పార్టీ వేర్ కూడా ఉంటుంది, ఫార్మల్ వేర్ కూడా ఉంటుంది, క్యాజువల్ వేర్ కూడా ఉంటుంది, సెమీ ఫార్మల్ కూడా ఉంటుంది, ఇంటర్వ్యూ పర్పస్ కూడా ఉంటుంది, అన్నీ ఉంటుంది, అన్ని సైజెస్ ఉంటుంది. మా దగ్గర స్మాల్ నుంచి మా దగ్గర స్మా స్మాల్ నుంచి ఎయిట్ ఎయిట్ ఎక్స్ఎల్ వరకే ఉంటుంది. మొత్తం ట్విన్ సిటీ మీద ఎక్కడ దొరకదు మీకు ఈ సైజ్, ఈ కలెక్షన్, ఈ బ్రాండ్ ఎంత డిస్కౌంట్ మీద. ఇది చూడండి, ఇది కూడా చాలా పెద్ద బ్రాండ్, ఇంటర్నేషనల్ బ్రాండ్ గెస్టర్. ఇది twenty eight size with slim fit and ankle length. ఇది గాస్టా, ఈ బ్రాండ్ చూడండి సార్, గాస్టా బ్రాండ్ ఉండే, చాలా బాగుంటుంది ఇది క్వాలిటీ. మా దగ్గర అన్ని రేంజెస్, అన్ని కలర్స్, అన్ని సైజ్ ఉంటుంది జీన్స్ మీద. ఇది చూడండి, ఇది లీ బ్రాండ్ ఉన్నాయి, మీకు చూపిస్తాను చూడండి. ఎంఆర్పి ఇది ఉంటుంది two triple nine, M R P tag కూడా ఉంటుంది మా దగ్గర. డిస్కౌంట్ తర్వాత మీకు ట్రిపుల్ నైన్ వస్తుంది, సిక్స్టీ సెవెన్ పర్సెంట్ డిస్కౌంట్. ఇది లీ బ్రాండ్. ఇది చూడండి, ఇది జాక్ అండ్ జాన్స్.
న్యూ అరైవల్ మీద మీకు టోన్ కావాలా టోన్ ఉన్నాయి, యాంకిల్ లెంత్ కావాలా యాంకిల్ లెంత్ ఉన్నాయి, ఫార్మల్ వేర్ కావాలా ఫార్మల్ వేర్ ఉన్నాయి, కంఫర్ట్ ఫిట్ కావాలా కంఫర్ట్ ఫిట్ ఉన్నాయి. అన్ని రకాల అన్ని రకాల మీద మా దగ్గర జీన్సెస్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఫ్లయింగ్ మషిన్. ఇది ఒకటి అంటే ఇది కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్. ఇది ఎంఆర్పి చూడండి twenty two ninety nine, sixty seven percent discount తర్వాత సెవెన్ ఫిఫ్టీ వస్తుంది మా దగ్గర. మీకు ట్విన్ సిటీ మీద ఎంత పెద్ద బ్రాండ్ ఎక్కడ దొరకదు. ఇది చూడండి, ఇది కూడా చూడండి, ఇది రాంగ్ బ్రాండ్. ఇది చూడండి, ఇది చూడండి, ఇది కూడా Jack and Jones, Jack and Jones. ఇది చూడండి, కావాలంటే ఇంకా పెద్ద సైజ్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఇది ఆల్ బ్రాండ్,
ఓకే, ఈ సైజ్ ఎంత?
ఇది ఫిఫ్టీ టూ సైజ్. ఇది బ్రాండ్ కూడా చూడండి, ఆల్ బ్రాండ్ ఉన్నాయి. ఎంఆర్పి ఉంటుంది మీకు twenty seven ninety nine, discount తర్వాత సెవెంటీ వన్ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత సెవెన్ నైంటీ నైన్. మా దగ్గర మ్యాక్సిమం మ్యాక్సిమం అన్ని బ్రాండ్ అన్ని అన్ని బ్రాండ్ ఉంటుంది. Up to eighty percent discount ఉంటుంది. అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్ ఉంటుంది మా దగ్గర. అలాంటి కావాలంటే జీన్స్ తర్వాత మీకు కాటన్ ప్యాంట్ కూడా ఉంటుంది మా దగ్గర. ఇది కాటన్ ప్యాంట్, ఇది సెమీ ఫార్మల్. ఇది దాని కూడా చాలా మంచి బ్రాండెడ్ ఉంటుంది. ఇది యూసిడి బ్రాండ్. ఇది ఒకటి ఇది ఒక బ్రాండ్ ఉన్నాయి. ఇంకా ఒకటి ఉన్నాయి మీకు కాడ్రా వెల్వెట్ మీద ఉంటుంది మా దగ్గర. ఇది కూడా ఇటాలియన్ బాయ్, ఇది కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్. ఇంకా దానిలో కావాలంటే దాని మీద చాలా పెద్ద సైజ్ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. కాటన్ మీద మీకు చాలా పెద్దది సైజ్ ఉంటుంది, మీకు ఎక్కడ దొరకదు. ఇది మొత్తం ట్విన్ సిటీ మీద ఎక్కడ దొరకదు. ఇది చూడండి, ఎంఆర్పి ఉంటుంది, ఎంఆర్పి ట్యాగ్ మీద డిస్కౌంట్ ఉంటుంది మా దగ్గర. జెన్యూన్ ఉంటుంది, జెన్యూన్ ట్యాగ్, జెన్యూన్ డిస్కౌంట్ ఉంటుంది. ఇది ఉన్నాయి మీకు ఆల్ ఎంఆర్పి ఉన్నాయి మీకు చూడండి twenty twenty two forty nine, seventy one percent discount తర్వాత ఇది వస్తుంది మీకు ఓన్లీ సిక్స్ ఫార్టీ నైన్. ఎంత పెద్ద సైజ్, ఈ క్వాలిటీ ఇంటర్నేషనల్ బ్రాండ్ ఎక్కడ కూడా దొరకదు మీకు. కాటన్ మీద కావాలంటే మా దగ్గర లేటెస్ట్ కూడా ట్రెండ్ ట్రెండీ ట్రెండీ టీనేజ్ కూడా ఉంటుంది, జాగర్ కూడా ఉంటుంది మా దగ్గర. ఫార్మల్ మీద ఉంటుంది చూడండి అట్లా. ఇది ప్లస్ మీకు ఏముంటుంది, ఇది మీకు స్ట్రెచబుల్ ఉంటుంది. వేస్ట్ మీకు టూ ఇంచెస్ ఎక్కువ అంటే అది కూడా నడుస్తుంది మీకు, ఇది అది కూడా వస్తుంది మీకు.
Office wear sir?
ఇది ఆఫీస్ వేర్, ఇది టోటల్ ఆఫీస్ వేర్. ఇది అంటే మీకు ఇది చూపినా కదా మీకు, ఇది క్యాజువల్ క్యాజువల్ వేర్. ఇది సెమీ ఫార్మల్, ఇది formal.
Sizes all are available.
All size are available twenty six వరకు. ఇది కూడా ఏరోపోస్టల్, ఏరోపోస్టల్ కూడా అది దాని మీద డిస్కౌంట్ ఉంటుంది.
ఇది చూడండి, M R P twenty two ninety nine tag, M R P price sixty five percent discount తర్వాత సెవెన్ నైంటీ నైన్ వస్తుంది మీకు. ఇది ఎయిర్ పోస్టర్. ఇది చూడండి, మీకు దానిలో ఎస్ సైజ్ వరకు మీకు నైన్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. సైజ్ మా దగ్గర అవైలబుల్. ఎస్పెషల్లీ మా స్టోర్ది స్పెషాలిటీ అది ఉంటే అన్ని సైజ్ ఉంటుంది మా దగ్గర, స్మాల్ నుంచి నైన్ ఎక్స్ఎల్ వరకు అన్నీ. దానిలో కలర్ కౌంట్ కలర్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది మా దగ్గర. అట్లా కాదు, ఇది చూడండి, ఇది చూడండి, ఇది చూడండి, ఇది కూడా చాలా పెద్ద బ్రాండ్ ఉంటుంది, గాస్టా. ఎంఆర్పి ఉంటుంది మీకు one triple nine, sixty percent discount అవుతుంది seven ninety nine. Seven ninety nine మీద అయితే పెద్ద సైజ్ ఎక్కడ దొరుకుతుంది మీకు? ఇది చూడండి, మా దగ్గర ఉమెన్స్ కలెక్షన్ ఉంటుంది. ఇది బ్రాండ్ అంటే బీబా. యా, మీకు ఎంఆర్పి ట్యాగ్ కూడా ఉంటుంది. ఎంఆర్పి అంటే five nine five double nine five, seventy eight percent discount thirteen forty nine వస్తుంది మీకు. ఇది పార్టీ వేర్ కూడా వస్తుంది. దానిలో కావాలంటే మీకు నార్మల్ క్యాజువల్ వేర్ కూడా ఉంటుంది. కావాలి దాన్ని సేమ్ మీద మీకు బీబా మీద క్యాజువల్ వేర్ కూడా ఉంటుంది. ఇది short length with jeggings visual. M R P మీద ఇది కూడా డిస్కౌంట్ ఉంటుంది. ఎంఆర్పి ఉంటుంది forty forty five ninety nine, seventy one percent discount తర్వాత థర్టీన్ ఫిఫ్టీ వస్తుంది మీకు అది. మా దగ్గర లెగిన్ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇది లెగిన్ చూడండి, ఇది విష్ఫుల్ లెగిన్ ఉంటుంది. M R P seven ninety nine, sixty per sixty three percent discount two ninety nine. మీకు ఆఫ్లైన్ నుంచి ఆఫ్లైన్ మీద ఎక్కువ ఉంటుంది, మా దగ్గర ఆఫ్లైన్ నుంచి చాలా తక్కువ ఉంటుంది. దానికి ఎంఆర్పి కూడా ఉంటుంది సార్. ఎంఆర్పి తర్వాత మీకు చూడండి అన్ని డిస్కౌంట్ తర్వాత అది కూడా ఆ ట్యాగ్ కూడా ఉంటుంది. Twenty three ninety nine M R P ఉంటుంది. డిస్కౌంట్ తర్వాత మీకు ఓన్లీ సెవెన్ నైంటీ నైన్. ఇది యూఎస్ పోలోది లాంగ్ ప్యాంట్ ఉమెన్స్ది చూడండి. ఇంకా ఇంకా మంచిగా అట్లా పార్టీ వేర్ కూడా ఉంటుంది మా దగ్గర. ఇది three piece set, bottom chunri with top. ఇది కూడా బీబా బ్రాండ్ ఉన్నాయి. ఎంఆర్పి కూడా మీకు four four nine nine seven, discount తర్వాత ఫిఫ్టీన్ హండ్రెడ్. చాలా ఇది కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్ కెమిస్ట్రీ. ఎంఆర్పి ఉంది మీకు sixteen ninety nine, seventy four percent discount only four ninety nine. Four ninety nine మీద ఎంత పెద్ద brand, new collection, new trend మీకు ఎక్కడ కూడా దొరకదు. ఇది చాలా బాగుంటుంది మా దగ్గర. చూడండి, ఎలాంటి మీకు షార్ట్ టాప్ కూడా ఉంటుంది జీన్స్ మీద వేసుకోవడానికి. ఇది చూడండి, వింటర్ కలెక్షన్ కూడా ఉంటుంది మా దగ్గర. స్వెటర్స్ కావాలంటే ఉమెన్స్కి ఇది కూడా చాలా బాగుంటుంది బ్రాండ్ చూడండి సార్. ఇది బ్రాండ్ అంటే మీకు లీ కూపర్. ఇది Lee Cooper brand. M R P one double one double nine, discount తర్వాత మీకు ఓన్లీ త్రీ నైంటీ నైన్ వస్తుంది మీకు. ఇంకా తర్వాత మీకు ఇట్లా ఇక్కడండి, ఇక్కడ మీకు ఉమెన్స్ టాప్స్ అట్లాంటి మీకు ఇది మొత్తం స్వెట్ షర్ట్స్ ఉన్నాయి. ఇది కూడా ఇది కూడా బ్రాండ్ ఉంటుంది మీకు స్వెట్ టీ షర్ట్. ఇది మీకు క్యాజువల్ కూడా నడుస్తుంది, నార్మల్గా వింటర్ కూడా కదా, వింటర్ మీద నడుస్తుంది, క్యాజువల్ కూడా క్యాజువల్ కూడా నడుస్తుంది మీకు అన్ని మొత్తం అవుతుంది. ఇది చూడండి వైల్డ్ క్రాఫ్ట్ ఉంటుంది బ్రాండ్. ఇది వైల్డ్ క్రాఫ్ట్ బ్రాండ్.
అన్నం పిలవరా ఒకసారి.
ఇది కూడా M R P one double nine double one double nine six fifty percent discount తర్వాత ఫైవ్ నైంటీ నైన్. ఇది మాది. ఇది దాని మీద మీకు మొత్తం చాలా మంచిగా కలెక్షన్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఇది చూడండి కొంచెం లేటెస్ట్ కూడా, లేటెస్ట్ కావాలంటే లేటెస్ట్ కూడా ఉంటుంది. ఇది చూడండి మా దగ్గర పెప్పే కూడా ఉంటుంది. ఇది పెప్పే పెప్పే బ్రాండ్. ఇది పెప్పే బ్రాండ్.
ఓకే.
యా మీకు ఎంఆర్పి ఉన్నాయి sir twenty five ninety nine, sixty five percent discount తర్వాత ఎయిట్ నైంటీ నైన్ వస్తుంది మీకు. దాని మీద హ్యూజ్ కలెక్షన్ ఉన్నాయి. ఇది అంటే మీకు టూ ఇన్ వన్ ఉంటుంది సార్. ఇది రెయిన్ ప్లస్ వింటర్, ఇది రెండు టూ ఉంటుంది. దాని మీద మీకు మొత్తం ఇంటర్నేషనల్ పెద్ద బ్రాండ్ ఉంటుంది మీకు. ఇది చూడండి, ఇది ఇండియన్ టెరెన్ బ్రాండ్ చూడండి, ఇండియన్ టెరెన్
ఓకే.
ఇండియన్ టెరెన్. ఇది చూడండి మీకు ఎంఆర్పి ట్యాగ్ కూడా ఉంటుంది ఇక్కడ, ఎంఆర్పి ఉంటుంది అట్లా two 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 nine eight nine, fifty seven percent discount తర్వాత థర్టీన్ హండ్రెడ్ వస్తుంది మీకు. దాని మీద మీకు అన్ని సైజ్ ఉంటుంది, స్మాల్ నుంచి ఫోర్ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. మొత్తం హెవీ హెవీ రేంజ్ ఉంటుంది మా దగ్గర. అది ఇది అయిపోయింది. ఇది మొత్తం ఇది ఇది కూడా కిడ్స్ ఉన్నాయి. వన్ ఇయర్ నుంచి సిక్స్ సిక్స్ ఇయర్ వరకు షార్ట్ టాప్స్ షార్ట్స్ ఉన్నాయి. దానిలో men's and boys and girls రెండు ఉన్నాయి. దాని మీద మొత్తం అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్ ఉంటుంది. ఇది చూడండి నైన్. దానిలో కిడ్స్ వేర్ కిడ్స్ కూడా ఉంటుంది చూడండి. కిడ్స్ గర్ల్స్ కూడా శాండిల్ ఉంటుంది మా దగ్గర. ఇది ఎంఆర్పి ట్యాగ్ ఉంటుంది సార్. డిస్కౌంట్ తర్వాత ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ వస్తుంది మీకు. అలాంటి ఇట్లా సేమ్ ఇక్కడ రండి. ఇది party wear for men's wear. ఇది పార్టీ వేర్. ఇది శాండిల్స్ చెప్పల్స్ ఉన్నాయి. దానిలో అన్ని రకాల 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 అన్ని డిజైన్ ఉంటుంది, అన్ని బ్రాండెడ్ ఉంటుంది మా దగ్గర. అన్ని మీకు కావాలంటే ఇది చూడండి. ఇది మొత్తం water proof pure leather, genuine leather. మీకు ఏముండదు, వాష్ కూడా రఫ్ యూజ్ వచ్చింది, నీ వర్షం మీద నడుస్తుంది మీకు అది. యా అలాంటిది సేమ్ మీకు ఇది చూడండి. లేడీస్ షూజెస్ కూడా ఉంటుంది, జాగింగ్ షూస్ ఉన్నాయి, బెల్లీస్ ఉన్నాయి. ఇంకా తర్వాత for men's sandals and men's loafers.
మా దగ్గర లోఫర్ స్టార్ట్ ఉంటే అంటే ఫోర్ నైంటీ నైన్ స్టార్ట్ ఉన్నాయి మా దగ్గర లోఫర్. ఇది చూడండి, starting price four ninety nine. మీకు four nineteen four forty nine మీకు ఎక్కడ కూడా దొరకదు మీకు లోఫర్స్. మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది only four forty nine. And మీకు ఉంటే సెవెన్ ఎయిట్ ఫార్టీ నైన్ వరకు ఉన్నాయి మా దగ్గర. ఇది అన్ని మొత్తం వాటర్ ప్రూఫ్ ఉంటుంది, మొత్తం కూడా రఫ్ ఉంటుంది, లెదర్ ఉంటుంది మీకు జెన్యున్.
గ్యారంటీ వారంటీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా సార్? లేదు.
వారంటీ అంటే మీకు ఉంటుంది, మంచి ఉంటుంది మీకు. వారంటీ కూడా ఉన్నాయి మా దగ్గర. అట్లాంటివి కావాలంటే అది సేమ్ స్పోర్ట్స్ వేర్ ఉన్నాయి ఇక్కడ, స్పోర్ట్స్ షూస్ ఇన్ని మొత్తం బ్రాండ్ ఉన్నాయని ఇక్కడ. అడిడాస్ ఉన్నాయి, పూమా ఉన్నాయి, రీబాక్ ఉన్నాయి, నైకీ ఉన్నాయి, అన్నీ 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 మా దగ్గర. <coughs> స్పెషల్ అంటే నాన్ మార్కింగ్ షూస్ కూడా ఉంటుంది మా దగ్గర. ఇలాంటి the same section, ఇది ఫార్మల్ షూస్ సెక్షన్. యా, దాని మీద లేస్ కూడా ఉంది, రీలేస్ కూడా ఉంటుంది. ఇది చూడండి, లేస్ వితౌట్ లేస్ అన్నీ ఉంటుంది మా దగ్గర. ఆర్థో చెప్పలు కూడా ఉంటుంది. అది ఆర్థో చెప్పలు కూడా చాలా పెద్ద డిస్కౌంట్ మీద ఉంటుంది. వన్ ట్రిపుల్ నైన్ ఎంఆర్పి ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత ఓన్లీ ట్రిపుల్ నైన్ ఆర్థో చెప్పలు ఇది.
ఓకే.
యా, అన్నీ చూసినా కదా, ఇది మా Brand Adda స్టోర్. మీకు ఈ వన్ రూఫ్లో అన్నీ మొత్తం multi brand up to eighty percent దొరకది ఉన్నాయి మా దగ్గర. ప్లస్ ఏమనంటే మా దగ్గర అన్నీ ఉన్నాయి. కిడ్స్ వేర్ ఉన్నాయి, ఉమెన్స్ వేర్ ఉన్నాయి, మెన్స్ వేర్ ఉన్నాయి, మెన్స్ వేర్ ఉన్నాయి. అన్ని బ్రాండ్ మీకు up to eighty percent discount ఉంటుంది. అన్ని మా దగ్గర బ్రాండెడ్ ఉంటుంది, అన్ని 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 రకాల రకాల్లో ఉంటుంది. పార్టీ వేర్ కూడా ఉన్నాయి, క్యాజువల్ వేర్ కూడా ఉన్నాయి, ఫార్మల్ వేర్ కూడా ఉన్నాయి. అన్ని అన్ని రకాలు మా దగ్గర ఓన్లీ వన్ రూఫ్ కింద మీకు మొత్తం ఫ్యామిలీ షాపింగ్ ఉంటుంది. మీకు ఎక్కడ రెండు వేరే వేరే షాప్ దగ్గర పోవడానికి అవసరం ఉంది సార్. ఇది Brand Adda store, Chandanagar, beside Venkateswara temple Kaman. ఇప్పుడు మీకు Christmas and plus new year plus Sankranti అన్నీ కొత్తది కొత్తది వీక్లీ వీక్లీ మా దగ్గర కలెక్షన్ వస్తుంది. ప్లీజ్ రండి మా దగ్గర. Only Brand Adda store, Chandanagar, beside Venkateswara Venkateswara temple Kaman. Thanks for watching. Thanks to all.